అందరికీ శుభోదయం. Raju Homeo Talks Telugu YouTube channel చూసే వారందరికీ జీవిత సత్యాల్లో మరొక మంచి అంశాలను మీ ముందుకు తీసుకురావడం జరుగుతోంది. మిత్రులారా, జీవితంలో ఎన్నో విషయాలను మనము గుర్తు పెట్టుకోకుండా, వాటిని ఆచరించకుండా, పాటించకుండా మన జీవితాన్ని గడిపేస్తూ ఉన్నాము. ఇప్పుడు చెప్పబోయే ఈ నాలుగు విషయాలను మీరు బాగా అర్థం చేసుకుంటారని చెప్పబోతున్నాను. ఈ నాలుగు విషయాలు మిత్రులారా, ఇల్లు చిన్నదైనా మనసు పెద్దదిగా ఉండాలి. గుండె గుప్పెడంత అయినా కొండంత ప్రేమ ఉండాలి. డబ్బులో పేదవారైనా గుణంలో శ్రీమంతుడుగా ఉండాలి. అమ్మ ప్రపంచానికి నిన్ను పరిచయం చేస్తుంది. నాన్న ప్రపంచాన్ని నీకు పరిచయం చేస్తాడు. జీవితం అమ్మది, జీవనం నాన్నది. ధనవంతుడు సముద్రము లాంటివాడు. అయితే ఒక్కరికి కూడా దాహం కూడా తీర్చలేడు. గుణవంతుడు బావి లాంటివాడు. ఊర్లో అందరి దాహం తీరుస్తాడు. సో కాబట్టి మనము ఎలా ఉండాలి, మన జీవితాన్ని ఎలా మార్చుకోవాలి అనే ఈ విషయాలను మీరందరూ గుర్తుంచుకుంటారని భావిస్తూ, మీరందరూ అభిమానించే సీనియర్ హోమియో వైద్యుడు మరియు సీనియర్ సైకాలజిస్టు కళాధర్ రాజు, గుంతకల్.